Om Sairam. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మీ పర్సన్ ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నారు, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండి మెసేజ్ ఆర్ కాల్ చేయకపోవడము, అసలు ఎందుకు మీరంటే చాలా ఇష్టం అని మీరే కావాలని దగ్గరకు వచ్చిన పర్సన్ ఇప్పుడు అసలు ఎందుకు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండి అసలు వద్దనుకుని వెళ్ళిపోయారు. చూద్దాం, దీనికి సంబంధించిన రీడింగ్ అనేది చేద్దాము. రీడింగ్లోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే మీ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి. ఇవన్నీ కూడా పెయిడ్ రీడింగ్స్ మాత్రమే. ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి, వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. సో వీడియోలోకి వెళ్దాము. మీ పార్ట్నర్ ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నారు? సో షఫలింగ్ చేసే టైంలో మీ నేము అండ్ మీ పార్ట్నర్ నేము తలుచుకోండి. ఇంటి పేరు ఉంటే ఇంటి పేరుతో సహా, అలాగే డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్తో సహా తలుచుకోండి. ఒకసారి డీప్ బ్రీత్ అనేది తీసుకోండి. డీప్ బ్రీత్ తీసుకుని మీ పార్ట్నర్ని తలుచుకోండి. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్స్ నేను ఇక్కడ తీయట్లేదు. సో ఎవరి ఎనర్జీస్ అయితే కనెక్ట్ అవుతాయో వాళ్ళకి సంబంధించినది రీడింగ్లో సిక్స్టీ టు సెవెంటీ పర్సెంటేజ్లో మీ లైఫ్లో జరిగి ఉంటే కనుక మీ ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అయినట్టు, లేకుంటే కనెక్ట్ అవ్వనట్టు. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని మీ పార్ట్నర్కి మీకు ఎనర్జీస్ కనెక్ట్ అవ్వాలని చెప్పి యాక్యురేట్గా కనెక్ట్ అవ్వాలంటే మీ పార్ట్నర్ గురించి పాజిటివ్గా కానీ నెగిటివ్గా రావాలని కాకుండా ఎనర్జీస్ కనెక్ట్ అవ్వాలని చెప్పి త్రీ టైమ్స్ అనేవి మీ నేమ్స్ అనేవి చూసుకొని చూద్దాం. Knight of Swords, Two of Swords, Four of Swords, Ace of Pentacles, Six of Swords, Wheel of Fortune, Eight of Swords, Temperance, the Strength, Knight of Pentacles, Ace of Swords, the Empress, Queen of Pentacles, Knight of Wands, the Devil, Page of Cups, Queen of Cups, King of Swords, మళ్ళీ వచ్చినాయి, Three of Swords, Knight of Cups. So me partner present మిమ్మల్ని ఈ రిలేషన్లో నుంచి బ్రేకప్ చెప్పి వద్దనుకుని వెళ్ళిపోవడం అయితే జరిగింది. నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో అయితే ఉన్నారు ఆల్రెడీ. అండ్ కొంతమంది ఎవరైతే ఉన్నారో కొంతమంది ఎందుకు వెళ్ళిపోయారు అంటే కావాలని వద్దనుకుని ఎందుకు వెళ్ళిపోయారు ఈ రిలేషన్ని అంటే థర్డ్ పార్టీ రిలేషన్షిప్ కూడా కనిపిస్తుంది. థర్డ్ పార్టీ వలన మాత్రమే వెళ్ళిపోయారు. ఎందుకంటే వాళ్ళ అవసరాలకి మాత్రమే వాళ్ళు మీ లైఫ్లో మీరు చూపించే ప్రేమ అండ్ కేరింగ్ ఇవన్నీ వద్దనుకుని వెళ్ళిపోవడానికి రీజన్ ఏంటంటే థర్డ్ పార్టీ రిలేషన్ అనమాట. అంటే మీ మీద ప్రేమ లేదా అంటే ప్రేమ ఉంది, ప్రేమ ఉన్నా కూడా ఎక్కడ వాళ్ళ ప్రా లైఫ్లో ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుందో అన్న ఉద్దేశంతోనే వాళ్ళు మీ లైఫ్లో నుంచి దూరంగా వెళ్ళడం అయితే జరిగింది. అనవసరంగా లేనిపోని రిస్క్లు ఎందుకు తీసుకోవడము అన్న విధంగా క్రాస్ రోడ్లో ఉండడం వలన మేబీ మీకు దూరంగా ఉంటేనే వాళ్ళ లైఫ్ మంచిగా ఉంటుంది, లేనిపోని ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుందన్న ఉద్దేశంతోనే మీ లైఫ్లో నుంచి బయటకు వెళ్ళడం అయితే జరిగింది. దానివల్ల వాళ్ళ లైఫ్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేయడం వల్ల అంటే కొంతమంది ఏంటంటే బ్లాక్ చేసుకుని ఉండొచ్చు, కొంతమంది అన్బ్లాక్ బ్లాక్ చేసుకోకుండా ఉండొచ్చు. కానీ కొంతమంది సైలెంట్గా కూడా ఉన్నారు. సైలెంట్గా ఉండడానికి కూడా రీజన్ ఏంటంటే థర్డ్ పార్టీలో వలన ప్రాబ్లం ఫేస్ చేయాల్సి వస్తుంది అన్న ఉద్దేశంతో మాత్రమే వాళ్ళు దూరంగా ఉన్నారనమాట. ఎందుకంటే వాళ్ళకి మీ మీద ప్రేమ కన్నా కూడా మీ మీద కొంచెం మెటీరియల్ లైఫ్ని ఎక్కువగా మీరు మీ పార్ట్నర్ మిమ్మల్ని దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేశారనమాట. మెటీరియల్ లైఫ్ మీన్స్ ఫిజికల్గా కానివ్వండి, లేకుంటే మీరు చూపి మీరు దగ్గర నుంచి ఫైనాన్షియల్ హెల్ప్ వలన, వీటి వలన లగ్జరీ లైఫ్కి మీరు కైండ్నెస్ ఉన్న పర్సన్ అని మీ పార్ట్నర్కి తెలుసు అనమాట. కైండ్నెస్ అండ్ మీరు కూర్చు ఏదైనా అడిగినా కూడా చాలా ప్రేమ, దయ, జాలి అనేది ఎక్కువగా ఉంటాయి. ఎవరైనా ప్రాబ్లమ్స్లో ఉన్న ఈవెన్ మీ పార్ట్నర్ అని కాదు, మీరు ఎవరికైనా కూడా ఏదైనా ప్రాబ్లంలో ఉన్నాము అని అంటే అది నిజమా అబద్ధమా అని ఆలోచించకుండానే మీరు హెల్పింగ్ చేసే నేచర్ అనేది మీకుంది. ఆ వీక్నెస్ అనేది మీ పార్ట్నర్కి తెలుసు, మీ వీక్నెస్ మీ పార్ట్నర్కి తెలుసు కాబట్టి. అండ్ మీరేంటంటే ఎప్పుడు కూడా ఎదుటి వాళ్ళలో ప్రేమ, ఎఫెక్షన్ కోరుకుంటారు. సో అది వాళ్ళ దగ్గర నుంచి ఇవ్వడం వల్లే వాళ్ళకి మీరు ఎడిక్ట్ అయిపోయారనమాట. వాళ్ళకి ఎడిక్ట్ అయిపోయి వాళ్ళ మాయలో నుంచి బయటకు రాలేకపోతున్నారు మీరు. అండ్ మీ పార్ట్నర్ ఏంటంటే మీ వీక్నెస్ ఏదైతే ఉందో, మీ సాఫ్ట్నెస్ కానివ్వండి, మీరు చూడటానికి కూడా బాగుంటారు, అందంగా ఉన్నారు ఫిజికల్గా అండ్ మెటీరియల్ పరంగా మీరు చూడడానికి అందంగా ఉండడం వల్ల, అండ్ మీరు సాఫ్ట్నెస్ కైండ్నెస్ ఉండడం వల్ల, జాలి దయ గుణం ఎక్కువ ఉండడం వల్ల, అండ్ చాలామందిలో ఏంటంటే కొంతమంది మ్యారీడ్ పర్సన్స్ కూడా ఉన్నారు. సో అండ్ మీతో రిలేషన్ ఉన్నన్ని రోజులు సేఫ్గా ఉండొచ్చు, మీ సైడ్ నుంచి వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లం క్రియేట్ చేయరు అన్న ఉద్దేశంతోనే మీ లైఫ్లో ఫిజికల్గా మెటీరియలిస్టిక్గా వాళ్ళు ఎంజాయ్ చేయడానికి మాత్రమే మీ లైఫ్లోకి వచ్చారు. ఎంజాయ్ చేయడానికి మాత్రమే మీ లైఫ్లోకి వచ్చి ఎంజాయ్ చేయడానికి మాత్రమే మీ లైఫ్లోకి వచ్చి వాళ్ళు మీ లైఫ్లో ఉన్నన్ని రోజులు ఏం చేశారంటే చక్కగా ఫిజికల్గాను హ్యాపీగా ఫిజికల్గాను వాళ్ళకి కావాల్సినట్టుగాను మీతో ఉన్నారు. అలాగే మెటీరియలిస్టిక్గా కూడా వాళ్ళ ఏదో ఒక సమస్య చెప్పడము, ఆ ప్రాబ్లమ్స్ మీరు వాళ్ళు చూపించే కేరింగ్ అండ్ ప్రేమలో ఏంటంటే వాళ్ళు నిజం చెప్తున్నారా అబద్ధం చెప్తున్నారా అనేది కూడా మీరు ఆలోచించకుండా వాళ్ళకి ప్రతిదీ కూడా హెల్ప్ చేయడము, మెటీరియలిస్టిక్గా వాళ్ళు ఆలోచించిన దాన్ని మీరు చూడడము, ఇదంతా జరిగిందనమాట. సో వాళ్ళ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ చక్కగా మీ వల్ల వాళ్ళకి ఎప్పుడు కూడా ఏ లోటు లేకుండా మీరు చూసుకున్నారు. ఏదైనా ప్రాబ్లం వచ్చిందా ఇమీడియట్గా అమాయకంగా ఫేస్ పెట్టేసి అసలు వీళ్ళకి ప్రపంచంలో వీళ్ళంత అమాయకులు లేరన్నట్టుగా, వీళ్ళకున్న ప్రాబ్లమ్స్ ఎవరికీ లేనన్నట్టుగా వీళ్ళు బిహేవ్ చేయడము, బాధపడిపోతున్నట్టుగా బిహేవ్ చేయడము. ఈవెన్ వీళ్ళకి ఎంత ప్రాబ్లం వచ్చినా ఈవెన్ ఒక్క పూట తినకుండా కూడా వీళ్ళు ఉండలేరు అనమాట. టయానికి నిద్రపోకుండా కూడా ఉండలేరు. వీళ్ళు ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చేది ఏదైనా ఉందంటే ఒకటి సెల్ఫ్ సెల్ఫ్ వాళ్ళకి వాళ్ళు సెల్ఫిష్గా ఉంటారు ఒకటి. వాళ్ళని వాళ్ళు తక్కువ చేసుకోరు ఏ విషయంలో కూడా. ఏ విషయంలో తిండి విషయంలో తక్కువ అవ్వకూడదు వీళ్ళకి, నిద్ర విషయంలో తక్కువ అవ్వకూడదు. వాళ్ళకు వాళ్ళు గొప్పగా ఫీల్ అయ్యే పర్సను ఎలా చూపిస్తారంటే వాళ్ళకి అవసరమైనప్పుడు వీళ్ళు ఎలా చూపిస్తారంటే మీకు వీళ్ళు అసలు అలాంటి సిచ్యువేషన్లు మీరు చూడలేని విధంగా. ఎందుకంటే మీరు ఎప్పుడు కూడా వాళ్ళు టాప్లోనే చూసారు. వాళ్ళు ఎప్పుడు కూడా మీ దగ్గర మీరు ఎప్పుడు కూడా వాళ్ళని ఒక మంచి పొజిషన్లో ఉండాలి, ఒక మంచి స్థాయిలో ఉండాలి. ఎప్పుడు నా వాళ్ళు ఎవరైనా కూడా ఎవరి పార్ట్నర్ని కూడా రోడ్డు మీద పడాలనో, లేకపోతే బాధపడుతూ ఉండాలనో, లేకపోతే నా దగ్గరికి వచ్చి బెగ్ చేసుకోవాలనో ఎవ్వరు కూడా అనుకోరు. ఎప్పుడు కూడా వాళ్ళు హ్యాపీగా ఉండాలి వాళ్ళ లైఫ్లో, వాళ్ళ చేత అనిపించుకోకుండా ఉండాలి వాళ్ళ లైఫ్లో అని ఏ పార్ట్నర్ అయినా అనుకుంటారు. మీరు అలా ఆలోచిస్తే వీళ్ళు ఏంటంటే వాళ్ళకి తెలుసు మీకు వాళ్ళంటే చాలా ఇష్టమని, వాళ్ళు ఎప్పుడు కూడా ఒక మంచి పొజిషన్లో ఉండాలని, వాళ్ళు ఎప్పుడు సంతోషంగా ఉండాలని మీరు ఆలోచిస్తారని వాళ్ళకి తెలుసు. కాబట్టి వాళ్ళు ఎప్పుడు ఏం చేస్తారంటే ఏదైనా సమస్య వచ్చినప్పుడు మీరు ఎలాగో ఉంటారని తెలుసు, కానీ మీరు వెళ్ళి ప్రతిసారి నాకు ఇది కావాలి అది కావాలంటే ఇవ్వరు. కాబట్టి మీ కైండ్నెస్ అనేది తెలుసు. కాబట్టి వాళ్ళు ఏంటంటే వీళ్ళకి ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఎలా బిహేవ్ చేస్తారంటే, అసలు మేబీ మీరు వాళ్ళు చెప్పిన మాటకి మీకే ఏడుపు వచ్చేసి మీరు వాళ్ళకి అది నిజమా అబద్ధమా అని తెలుసుకోకుండానే మీరు వెంటనే వాళ్ళని అలాంటి సిచ్యువేషన్లో చూడకుండా వాళ్ళకి హెల్ప్ చేయాలన్న విధంగా బిహేవ్ చేస్తారనమాట. అంత బాగా నటిస్తారు మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో. ఎందుకంటే వీళ్ళకి ఎప్పుడూ కావాల్సింది మెటీరియల్ లైఫ్, మీరు ఫిజికల్గాను కావాలి అండ్ మెటీరియల్ లైఫ్ మనీ పరంగాను కావాలి. ఈ రెండింటి కోసమే వాళ్ళ లైఫ్ని డిస్టర్బ్ చేయరు మీరు. ఎందుకంటే మ్యాక్సిమం మెంబర్స్ ఎలా ఉన్నారంటే మ్యారీడ్ పర్సన్స్ ఉన్నారు. సో మ్యారీడ్ పర్సన్ అంటే ఫ్యామిలీని వీటిని డిస్టర్బ్ చేసుకొని వీళ్ళకి ప్రాబ్లం క్రియేట్ చెయ్యరు కాబట్టి వాళ్ళు మీ లైఫ్లోకి ఎంట్రీ ఇచ్చారనమాట, ఒక సేఫ్గా వచ్చారనమాట. సో ఉన్నన్ని రోజులు ఎంజాయ్ చేద్దాము చక్కగా, ఎలా అంటే ఒక పంజరంలో ఒక బంగారు కోడిపెట్టలాగా ఏంటంటే గుడ్లు అవసరమైనప్పుడు హెల్ప్ చేస్తారు, మళ్ళీ కావాల్సిన ఫిజికల్గా ఇస్తారు, అన్ని రకాలుగా ఇస్తారు, మెటీరియలిస్టిక్గా ఇస్తారు అన్న ఉద్దేశంతోనే వీళ్ళు మీ లైఫ్లోకి వచ్చారనమాట. అండ్ వాళ్ళ ప్రాబ్లం ఫేస్ చేసినా కూడా మీకు ఎలాంటి ప్రాబ్లం క్రియేట్ చేయరు అన్న నమ్మకం వాళ్ళకు ఉందన్నమాట. ఎందుకంటే మీరు ఎప్పుడు కూడా వాళ్ళ ఒక లైఫ్ పార్ట్నర్గా మాత్రమే చూడలేదన్నమాట. వాళ్ళని ఒక సోల్మేట్కి, ఒక వాళ్ళ పిల్లల్ని ఎలా అయితే చూసుకుంటారో, ఒక చిన్న పిల్లల్ని ఎలా అయితే చూసుకుంటారో అలా మీరు చూసుకున్నారు, ఒక మదర్ నేచర్తో చూసుకున్నారు. అండ్ ఓపిక అండ్ పేషెన్స్ చాలా ఉంది మీకు, అది కూడా వాళ్ళకి తెలుసు. సో అందుకనే ఈ రెండింటిని అడ్డం పెట్టుకుని వాళ్ళు మీ లైఫ్లోకి వచ్చారు. వచ్చినన్ని రోజులు మంచిగా ఉన్నారు. సైలెంట్ మీతో ఎంతవరకైతే అవసరం ఉంటుంది, ఎంతవరకైతే మిమ్మల్ని యూజ్ చేసుకోవచ్చు అన్నన్ని రోజులు మంచిగా అన్ని రకాలుగా వాళ్ళకి ప్రాబ్లం వచ్చినప్పుడు ప్రపంచంలో ఎవరికీ లేని కష్టాలు నాకే ఉన్నాయి అన్నట్టుగా వాళ్ళు చూపించడము, ఆ దానికి మీరు జాలిపడి మీరు మీ ప్రాబ్లమ్స్ కూడా అనవసరంగా తెచ్చుకోవడము, వేరే వాళ్ళ మెటీరియలిస్టిక్ లైఫ్ కోసం వాళ్ళు ఎటు వీలుగా ఉంటే అటు మాట్లాడడం ఇట్లా చేశారు. సో ఫైనల్గా ఏమైందంటే వాళ్ళు అవసరం ఉన్నన్ని రోజులు చక్కగా మీతో ఉన్నారు. తర్వాత మళ్ళీ చక్కగా మిమ్మల్ని ఈ రిలేషన్లో నుంచి వదిలేసి మీరు చూపించిన కేరింగ్ కానీ మీ ప్రేమ కానీ వీటన్నిటిని పక్కన పెట్టేసి, పోతే పోనీ వాళ్ళే కదా కొన్ని రోజులు అట్లా ఉంటారు, మళ్ళీ అవసరం అయితే చూద్దాం, లేకుంటే లేదు, ఎందుకు లేనిపోని రిస్క్ అవసరమా నాకు అన్నట్టుగానే ఏదో ఒకటి బ్లేమింగ్ చేసి మాద మాటలతో బాధ పెట్టి అన్ని రకాలుగా కూడా వీళ్ళు యాక్షన్ వర్డ్స్తో మిమ్మల్ని బ్లేమింగ్ అనేది చేశారనమాట. చేసి చక్కగా సైలెంట్గా వెళ్ళిపోయారు. మీరు ఏంటంటే వీళ్ళు చేసిన దానికి మీరు అంత తొందరగా వీళ్ళు బయటకు రాలేకపోతున్నారు. ఇప్పుడిప్పుడే కొంచెం రియలైజ్ అయ్యి, లేదు వాళ్ళ గురించి బాధపడేంత గొప్ప పర్సన్ అయితే కాదు కదా, నేను ఎంత చేసినా కూడా వాళ్ళు అవసరానికి యూజ్ అండ్ త్రో టైప్లో చేసినప్పుడు నేను ఎందుకు బాధపడాలి అని చెప్పి ప్రజెంట్ కొంచెం రెస్ట్ పొజిషన్లో ఉన్నారు. మిమ్మల్ని మీరు హీల్ చేసుకుంటున్నారు, మీ బాడీకి అండ్ మైండ్కి కొంచెం రెస్ట్ ఇవ్వాలని ట్రై చేస్తున్నారు మీ సైడ్ నుంచి మీ పార్ట్నర్ విషయంలో. సో తొందరలోనే ఎలా జల్దీ యాజ్ పాసిబుల్ మీరు మీ పార్ట్నర్కి సంబంధించినవన్నీ కూడా మీరు ఓన్లీ ఎనర్జీస్ అనేవి మీ మీ సైడ్ నుంచి మంచిగా ఉన్నారు కాబట్టి వస్తే చూద్దాము, లేదంటే నా లైఫ్లో ఇలాంటి వాళ్ళ కోసం బాధపడడం అవసరం లేదని చెప్పి మీరు అనుకుంటున్నారు. సో మీ పార్ట్నర్ ఏంటంటే సేఫ్గా మీ లైఫ్లోకి వచ్చారు, టైంపాస్ చేశారు, మెటీరియల్ లైఫ్ కానివ్వండి, ఫిజికల్ లైఫ్ కానివ్వండి, ఎంజాయ్ చేశారు చక్కగా. వాళ్ళ లైఫ్లో ఎప్పుడైతే ప్రాబ్లం వస్తుందేమో ఫర్దర్గా ఫ్యూచర్లో అనుకున్న టైంలో మిమ్మల్ని చక్కగా పక్కన పెట్టేసి మిమ్మల్ని ఏదో ఒకటి బ్లేమ్ చేసి వెళ్ళిపోయారు. ఎందుకంటే వాళ్ళు స్ట్రాంగ్గా, మీరు స్ట్రాంగ్ అవ్వ ఫ్యూచర్లో అయినా కూడా కొన్ని రోజులకి అవుతారు. అండ్ వాళ్ళ మీ వల్ల వాళ్ళకి ఎలాంటి సమస్య అనేది వాళ్ళ లైఫ్లో రాదు. మళ్ళీ ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు వద్దాము, వచ్చినప్పుడు మళ్ళీ ఎలాగో యాక్సెప్ట్ చేస్తారన్న స్ట్రాంగ్ పవర్ అనేది వాళ్ళకి తెలుసు. ఎందుకంటే మీరు వాళ్ళని స్ట్రాంగ్గా నమ్ముతున్నారని, మళ్ళీ రావాలని కోరుకుంటున్నారని వాళ్ళకి తెలుసు. సో తొందరలోనే మళ్ళీ రావడానికి రీజన్ కూడా వాళ్ళ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వల్ల వస్తే రావచ్చు. వాళ్ళ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టే మీ లైఫ్లో మీ కైండ్నెస్ అండ్ నేచర్ తెలిసి మీ లైఫ్లో నుంచి అవసరం ఉన్న రోజులు ఫర్దర్గా లైఫ్ రిస్క్లో పెట్టుకోకూడదని చెప్పి వెళ్ళిపోయారు. మెటీరియల్ లైఫ్ కానివ్వండి, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కానీ క్లియర్ చేసుకోవడం. మళ్ళీ ఫర్దర్గా ఎప్పుడన్నా ప్రాబ్లం వచ్చిందా మళ్ళీ వేరే ఆప్షన్ ఉండదు వాళ్ళకి, మీ దగ్గరికి రావడం తప్ప. ఆ టైంలో మళ్ళీ వస్తారు. ఎలాగో వాళ్ళు చూపించే నటన, కన్నింగ్నెస్ ఇవన్నీ కూడా మీకు నమ్మేస్తారు, గుడ్డిగా నమ్మేసి మళ్ళీ మీ లైఫ్లోకి ఎంట్రీ ఇస్తారు. వాళ్ళకు కావాల్సినవన్నీ కూడా చేసి పెడతారు. మళ్ళీ ఫర్దర్గా ఏంటంటే మళ్ళీ వాళ్ళ లైఫ్లో మళ్ళీ సేమ్ రిపీట్ చేసుకోవచ్చు. ఎందుకంటే మీ నేచర్ అనేది వాళ్ళకి తెలుసు. మీరు ఎప్పుడూ కూడా మీరు ప్రాబ్లం ఫేస్ చేసినా కూడా వాళ్ళకి ప్రాబ్లం క్రియేట్ అవ్వకూడదు అనుకునే పర్సన్. సో దానికోసమే వాళ్ళు ఏంటంటే ప్రజెంట్ దూరంగా ఉండడము, చక్కగా ఎంజాయ్ చేసామా కొన్ని రోజులు, మళ్ళీ చక్కగా వెళ్ళిపోయామా అన్నట్టుగానే ఉన్నారు వాళ్ళు. వాళ్ళు మెంటాలిటీనే కరెక్ట్గా లేదు మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో. మోసం చేసే పర్సనే, అవసరానికి తగ్గట్టుగా నటించే పర్సన్ అనమాట.
caution and jealousy ఎక్కువ అనమాట మీ పార్ట్నర్కి ఎప్పుడు కూడా ఎదుటి వాళ్ళని మీ విషయంలో. Fresh start, communication, decision, togetherness, rejuvenation, confusion, mistrust, vibration, travel, question, wish, soul connection, heart break, control. Me partner ఎప్పుడు కూడా మీ పార్ట్నర్ ఎప్పుడూ కూడా మిమ్మల్ని ఏదో ఒక రకంగా బాధ పెడుతూనే ఉన్నారనమాట. మీరు ఎంత ప్రేమైనా చూపించనివ్వండి, ఆ ప్రేమ అనేది వాళ్ళకి ఏదో ఆ టైంలో మెటీరియల్ లైఫ్ మెటీరియల్ లైఫ్ కోసమో లేకపోతే ఫిజికల్ లైఫ్ కోసమో అంత ఆ వాటి కోసమే ప్రేమ చూపిస్తారు తప్ప రియల్గా అయితే ఎప్పుడూ కూడా చూపించింది లేదు. ఎందుకంటే మీరు వాళ్ళ లైఫ్లో వాటి కోసమే వాళ్ళు మీ లైఫ్లోకి వచ్చారు అంతే తప్ప మీ లైఫ్లో జెన్యున్గా ట్రూగా లవ్ చేసి మీ లైఫ్లోకి రాలేదు. అందుకే ఎప్పుడు మిమ్మల్ని కంట్రోలింగ్ చేస్తూ ఉంటారు, కంట్రోలింగ్ చేసి డిమాండింగ్ చేస్తూ ఉంటారు. అండ్ వాళ్ళకి పొసెసివ్నెస్, జెలసీ కూడా చాలా ఎక్కువ. ఎప్పుడు కూడా వాళ్ళ గురించే వాళ్ళు ఆలోచించుకుంటారు. సెల్ఫిష్ పర్సన్, ఎప్పుడు కూడా వాళ్ళే గొప్ప, మీరు కూడా వాళ్ళు గొప్ప అన్నట్టుగా బిహేవ్ చేయాలనుకుంటారు. ఎందుకంటే వాళ్ళు గొప్పగా బిహేవ్, మీరు గొప్పగా వాళ్ళ గురించి మీరు గొప్పగా ఫీల్ అవ్వాలి అంటే వాళ్ళు గొప్ప వాళ్ళు చూపించే ప్రేమ కూడా అంతే విధ ఆ విధంగానే ఉండాలి. మీరు చూపించిన ప్రేమలో వన్ పర్సెంట్ కూడా వాళ్ళు చూపించలేనప్పుడు వాళ్ళు ఎలా గొప్ప అవుతారు? ఏదైనా ప్రాబ్లం వచ్చేటప్పుడు నేను నీకున్నానని చెప్పలేనప్పుడు ఆ రిలేషన్ ఎలాంటి రిలేషన్? ప్రాబ్లం వచ్చినప్పుడు సేఫ్గా పక్కకి వెళ్ళిపోవడము, మళ్ళీ వాళ్ళకి ప్రాబ్లం వచ్చినప్పుడు సేఫ్గా మళ్ళీ రావడము, ఇదే ఏ రిలేషన్ అయినా ఒక రిలేషన్లో మనం ఉన్నాము అంటే ఎలాంటి సిచ్యువేషన్లో అయినా కూడా తోడు ఉండగలిగితేనే ఆ రిలేషన్లో వెళ్ళాలి. లేనప్పుడు ఏ రిలేషన్లోకి వెళ్ళి ఎవరి లైఫ్తో కూడా ఆడుకున్నారు అనుకున్న కర్మ మీకే వస్తుంది రిటర్న్ అనేది. ఈరోజు మనం వాళ్ళని మోసం చేసేసాం కదా, అవసరానికి మనం వెళ్ళాము, మళ్ళీ అవసరం తీరిపోతే బయటకు వచ్చేసాము, వాళ్ళని వాళ్ళ మన సెల్ఫిష్నెస్కి వాళ్ళని యూజ్ చేసుకున్నాం కదా అని మీకు మీరు హ్యాపీగా ఫీల్ అవుతూ ఉండొచ్చు. కానీ కర్మ అనేది ఉండదు కదా. ఈరోజు మీరు వాళ్ళకి ఇచ్చిన పెయిన్ అనేది మేబీ వాళ్ళు ఎవరికీ చెప్పుకోలేని సిచ్యువేషన్ అయ్యి ఉండొచ్చు. ఎవరితో చెప్పుకోకుండా వాళ్ళలో వాళ్ళ వాడే వాళ్ళే బాధపడుతూ ఉండొచ్చు. కానీ ఏదో ఒక రోజు మీకు ప్రాబ్లం వస్తే చూడండి, ఈ కర్మ అనేది ఫేస్ చేస్తారు కదా. ఆ టైంలో ఎవరైనా కూడా ఆ టైంలో అప్పుడు అనిపిస్తుంది మీకు, ఎందుకు నా కర్మ ఇలా ఉంది, ఎందుకు ఇలాంటి సిచ్యువేషన్లో. అప్పుడు మీరు ఎవరితో చెప్పుకోవడానికి కూడా చెప్పినా కూడా ఎవరు మీ దగ్గర ఉండరు, ఎవరు కూడా మిమ్మల్ని నమ్మరు. ఎందుకంటే అలాంటి సిచ్యువేషన్ మీకే వస్తుంది. మనం ఒకటి ఒకరికి ఒకటి ఇచ్చాము అంటే అదే మనకి రిటర్న్ ఇస్తుంది. మీరు మంచి చేయండి, మీకు మంచి వస్తుంది రిటర్న్. మీరు ఒకళ్ళని బాధ పెట్టారంటే ఈరోజు కాకపోయినా రేపైనా కూడా, ఇప్పుడు మీకు ఏదైతే పెయిన్ అనేది ఇచ్చారో మీ పార్ట్నర్కి, అదే పార్ట్నర్ మీ పెయిన్ కూడా మీ మీ నుంచి వస్తుంది, వాళ్ళ నుంచి వాళ్ళ లైఫ్లోకి అనేది వస్తుంది. Unconditional love, divine love, I am in you, you are in my. మీరు ఏమనుకున్నారంటే మా మీ లవ్ అనేది అన్కండిషనల్. మీరు వాళ్ళ మీద అంత ప్రేమ చూపిస్తున్నారు, వాళ్ళు కూడా స్టార్టింగ్లో చూపించారు. ఆ ప్రేమ ఏంటంటే కొంతవరకు ఏదైనా కూడా స్టార్టింగ్లో ఏదైనా మనం ఒక వస్తువును కొన్నామనుకోండి, ఆ వస్తువును కొన్నప్పుడు మనం ఎంత మంచిగా చూసుకుంటామో, అది ఫర్ సపోజ్ ఒక కారు కానివ్వండి, ఒక బైక్ కానివ్వండి, ఒక వస్తువు కానివ్వండి, ఒక గోల్డ్ ఆర్నమెంట్ కానివ్వండి, స్టార్టింగ్లో దాన్ని చాలా జాగ్రత్తగా ఒక ఫర్ సపోజ్ ఒక కార్ తీసుకున్నారని కొత్తలో రోజు క్లీన్ చేసుకోవడం, దాన్ని డస్ట్ పట్టకుండా అది ఇట్లా చాలా నీట్గా కేరింగ్ అనేది తీసుకుంటాం. కానీ పోను పోను ఒక వన్ ఇయర్ తర్వాత, ఒక టూ ఇయర్స్ తర్వాత దాని మీద అంత కేరింగ్ చూపించారు. ఎందుకంటే ఇలానే మీ పార్ట్నర్ కూడా ఎలా అయితే మెటీరియల్ లైఫ్ని ఎట్లా చూస్తారో మిమ్మల్ని కూడా అట్లానే చూస్తారు. స్టార్టింగ్లో మీరు మాట్లాడకపోతే కోప్పడము, మీ మాటల కోసం వెయిట్ చేయడము, మీరు ఎప్పుడు మాట్లాడతా అని చూడడము, ఇట్లా చేసిన మీ పర్సను ఎప్పుడైతే కొన్ని రోజులు అయిపోయినాక ఇంకా వీళ్ళు మీ వీక్నెస్ వాళ్ళకి తెలుసు, మీరు వాళ్ళకి ఎడిక్ట్ అయిపోయారనే సంగతి తెలుసు. సో ఎప్పుడైతే ఎడిక్ట్ అయిపోయారో ఇంకెక్కడికి వెళ్ళాలి, నేను తప్ప వేరే లోకం ఉండదులే వీళ్ళకి అని చెప్పి వాళ్ళకి ఏంటంటే మనుషుల్ని కూడా మెటీరియల్ లైఫ్ వస్తువులను చూసినట్టుగానే చూస్తూ ఉన్నారనమాట. అందుకే అప్పుడు అంత ప్రేమ చూపించి ఇప్పుడు చూపించకపోవడం, ఇప్పుడు వద్దనుకొని వెళ్ళిపోవడానికి రీజన్ ఏంటంటే వాళ్ళ మీ వాళ్ళకి మీరు ఒక మెటీరియల్ లైఫ్ అనమాట. మెటీరియల్ని ఎట్లా చూస్తారో మిమ్మల్ని కూడా ఒక వస్తువులను ఎలా అయితే చూస్తారో మిమ్మల్ని కూడా అలానే చూసుకున్నారు మీ పార్ట్నరు.
And jealousy and jealousy and possessiveness అనేది చాలా ఉంది మీ పార్ట్నర్కి. ఎప్పుడూ కూడా మీ విషయంలో తనని తక్కువ చేసుకోరు. తను తనని ఎప్పుడూ కూడా తను తక్కువ చేసుకోరు అనమాట. మీరు వేరే వాళ్ళకి ఎప్పుడూ కూడా ఇంపార్టెన్స్ ఇవ్వకూడదు, తనకు మాత్రమే ఇంపార్టెన్స్ ఇవ్వాలి. పేరెంట్స్ కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఇవ్వకూడదు. మరి కానీ మరి వాళ్ళు అలానే ఉన్నారా అంటే వాళ్ళు అలా ఉండరు. ఎందుకంటే వాళ్ళ లైఫ్లో వాళ్ళు అందరికీ ఇంపార్టెన్స్ ఇచ్చి అందరి తర్వాత మీరు, కానీ మీ లైఫ్లో అందరికన్నా ముందు వాళ్ళు ఉండాలి. ఇలాంటి పర్సన్ అన్నమాట. ఫ్రెష్ స్టార్ట్. మీరేమనుకుంటున్నారంటే మళ్ళీ తను వాళ్ళు మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చి చక్కగా మీతో మళ్ళీ ముందులాగా మేమిద్దరం ఎంత సంతోషంగా ఉన్నామో, ఎంత హ్యాపీగా టైం అనేది తెలియనట్టుగా మాట్లాడుకున్న రోజులు అనేవి మళ్ళీ రావాలి అని మీ డివైన్ని ప్రే చేస్తున్నారు. అండ్ మీరు అనుకుంటున్నారు మాకు సోల్మేట్ కనెక్షను, అందుకే వీళ్ళ నేను నేను మర్చిపోలేకపోతున్నాను, నా మైండ్లో నుంచి కానీ నా మనసులో నుంచి కానీ తీయలేకపోతున్నాను అని మీరు స్ట్రాంగ్గా బిలీవ్ చేస్తున్నారు. మీ ఇద్దరి మధ్య ఎప్పుడు కమ్యూనికేషన్ వస్తుంది, ఒక్క మెసేజ్ వస్తే మీ లైఫ్ అనేది, మీరు ఒక్క మెసేజ్ చేస్తే బాగుండు, ఒక్క కాల్ చేస్తే బాగుండు, నేను కాల్ చేస్తే లిఫ్ట్ చేస్తే బాగుండు, బ్లాక్లో నుండి తీస్తే బాగుండు అని మీరు ఎంతగానో వెయిట్ చేస్తారు. మరి మీకు ఇంత అనిపిస్తుంది, మరి వాళ్ళకు వన్ పర్సెంట్ కూడా లేదా అంటే లేదు. ఎందుకంటే వాళ్ళ మెటీరియల్ లైఫ్ నా కోసమే మీ లైఫ్లోకి వచ్చారు. మెటీరియల్ అండ్ ఫిజికల్ లైఫ్ కోసం మాత్రమే మీ లైఫ్లోకి వచ్చారనమాట. అండ్ ఎప్పుడు కూడా వాళ్ళకి ఎప్పుడు మీతో దూరంగా ఉండాలనిపించినప్పుడల్లా మిమ్మల్ని మీద చాలా డౌటింగ్ ఎక్కువ అనమాట వాళ్ళకి. స్టార్టింగ్లో ఎలా ఉండేదంటే, స్టార్టింగ్లో మీరు అన్నీ తెలిసే మీ లైఫ్లోకి వచ్చారు. కానీ ఎప్పుడైతే కొన్ని రోజులు అయినాక ఏదైనా స్టార్టింగ్లో ఉన్నంత ప్రేమ తర్వాత ఉండదని ఎట్లా అంటారో, ఆ తర్వాత ఉండే కొంది ఏంటంటే మీ మీద అంత ఇంట్రెస్ట్ లేకపోవడం వల్ల ఏమవుతుందంటే వీళ్ళు ప్రతిదీ డౌట్ పడ్డము, ఏదో ఒక డౌట్ పడి మిమ్మల్ని దూరంగా ఉండాలి, వీళ్ళని వదిలించుకోవాలి అన్నట్టుగానే మీ పార్ట్నర్ చూసారనమాట. అలానే ఎప్పుడు ఏదో ఒకటి బ్లేమింగ్ చేయడము, డౌట్ పడ్డము, ప్రతిదానికి ప్రూఫ్లు చూపించుకుంటా మీ లైఫ్ అనేది ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లోంచి వస్తూ ఉండడం జరిగింది. కానీ ఒక స్టేజ్ వచ్చేసరికి మీ వాళ్ళే డిసైడ్ చేసుకున్నారు ఈ రిలేషన్ వద్దు, ఎందుకు ఇలాంటి రిలేషను అవసరం లేదు అని మిమ్మల్ని మీలో మీరు వంద మంచి పనులు చేసినా కూడా వంద మంచి పనులు కనిపించకుండా వన్ ఆర్ టూ మిస్టేక్స్ ఉంటాయి చూడండి, అది అన్ఎక్స్పెక్టెడ్గా జరిగేది. వాటిని పట్టుకుని వీళ్ళు దూరం అవ్వడం అయితే జరిగింది. ఎందుకంటే వాళ్ళకి మీతో ఉండాలన్నా లేదన్నమాట. ఎందుకంటే ఏదైనా కొత్తలో ఉన్నట్టుగా తర్వాత ఎలా ఉంటుందో, వస్తువులను ఎలా చూస్తారో వీళ్ళు మిమ్మల్ని కూడా అలానే చూశారు. Material life and physical life కోసమే మీ లైఫ్లోకి వచ్చారన్నమాట. మీరు మాత్రం అదొక సోల్మేట్ కనెక్షను, వాళ్ళ లేకుండా ఉండలేము, వాళ్ళ వైబ్ అనేది మాకు వాళ్ళు బా బాధపడితే నేను చూడలేను, వాళ్ళు దూరంగా ఉంటే నేను తట్టుకోలేను, వాళ్ళతో మాట్లాడకపోతే నేను ఉండలేను అన్న ఫీలింగ్లో మా ఇద్దరి మధ్య ఒక వైబ్ ఉంది. వాళ్ళ వైబ్స్ అనేవి, వాళ్ళ వైబ్రేషన్స్ అనేవి నాకు లో చేసేస్తాను అన్న ఫీలింగ్లో మీరు ఉన్నారు. అంటే మీ ఇద్దరి మధ్య ఒక బెస్ట్ మూమెంట్ అంటే లాంగ్ డ్రైవ్కి వెళ్ళడం కానివ్వండి, ఇద్దరు కలిసి ఎక్కడైనా ట్రావెలింగ్ చేయడం అనేది మీ లైఫ్లో ఒక బెస్ట్ మూమెంట్గా మీరు ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకుంటూ ఉంటారు. అంటే మళ్ళీ మీ లైఫ్లో వస్తారేమో, వస్తే కనుక ఎందుకు ఇంత మోసం చేసావు నన్ను, ఎందుకు ఇలా దూరం చేసావని మీరు అడగాలన్న ఉద్దేశం అయితే ఉంది. కానీ వాళ్ళకి మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశం ఉందా? మీరు డే అండ్ నైట్ అప్పుడు ఎలా అయితే మీ పార్ట్నర్ మీతో ఉన్నప్పుడు ఎలా అయితే ఎప్పుడు వాళ్ళ థాట్స్ వాళ్ళ గురించి ఆలోచనలు ఉన్నాయో ఇప్పుడు కూడా మీరు అలానే ఆలోచిస్తున్నారు. కానీ వాళ్ళకంటూ వేరే ప్రపంచం వెళ్ళిపోయింది, మీరు ఇంకా ఆ మాయలోనే ఉన్నారు. వాళ్ళ సెల్ఫిష్గా ఉండి వాళ్ళు మెటీరియల్ లైఫ్కే ఇష్టపడే పర్సన్. మీ లైఫ్లో వచ్చినా కూడా మళ్ళీ మెటీరియల్ లైఫ్ కోసమే వస్తారు తప్ప వేరే దేనికోసం మీరు రారనమాట మీ పార్ట్నర్ ఎవరైతే ఉందో. కాకపోతే కర్మ అనేది ఉంటుంది కదా, ఈరోజు కాకపోయినా రేపైనా కూడా ఆ కర్మ అనేది వాళ్ళు తప్పకుండా ఫేస్ చేస్తారు. వెయిట్ చేయాల్సింది దానికోసం మాత్రమే. I want to come closer, spend time with you. మీకు ఏమనిపిస్తుంది అంటే వాళ్ళతో కలవాలి, మళ్ళీ మాట్లాడాలి, కాసేపు బాధని షేర్ చేసుకోవాలని చెప్పి మీరు అనుకుంటున్నారు అనమాట. I feel jealousy, anger because I love you deeply. And మీరు మీకు కూడా జెలసీ అండ్ యాంగర్నెస్ అనేది వస్తుంది అనమాట. ఎప్పుడంటే వాళ్ళు వేరే వాళ్ళ గురించి మాట్లాడినా, వేరే వాటి గురించి ఏమన్నా అన్నా కూడా, అంటే మీ పార్ట్నర్కి యాంగర్ జెలసీ అనేది అది ఎప్పుడూ వాళ్ళలోనే ఉంటుంది అనమాట. ప్రతి విషయంలో కూడా వాళ్ళని చిన్న మాట అంటే అది బయటకు వచ్చేస్తుంది. కానీ వాళ్ళు ఎన్నన్నా కూడా మీరు కూల్గా తీసుకోవాలి, ఎందుకంటే మీ నేచరే కొంచెం కూల్గా ఉండే పర్సనాలిటీ కాబట్టి ఎప్పుడు కూడా కొంచెం ఓపికతో అన్నీ భరిస్తారు కాబట్టి వాళ్ళు కూడా అలానే బిహేవ్ చేశారు ఇప్పటి వరకు. సో ఇదనమాట ఈరోజు రీడింగ్ అనేది. చూద్దాం బాబా ఏం గైడెన్స్ ఇస్తారనేది కూడా చూద్దాం మనము. మీ పార్ట్నర్ విషయంలో బాబా ఏం గైడెన్స్ ఇస్తారనేది చూద్దాం. సామరస్యము మన మనసు, శరీరము, ఆత్మల యొక్క సామరస్యముగా ఉండనివ్వండి. ఇది అన్ని తత్వముల కన్నా సమన్వయపరుస్తుంది. దివ్య ఏకత్వము, పరమాత్మ ఒక్కడే, ఆయనను చేరుకునే మార్గంలో ఎన్ని ఉన్నా వాటిలో మనమందరం పరస్పరం సంబంధీకులము. అనుగ్రహము, మీ ఆత్మస్థాయిలో మీరు కోరుకునే జీవిత ప్రణాళిక అనుగ్రహంతో అంగీకరించు. సో మీ లైఫ్లో ఏదైతే ఇప్పుడు ఉందో, మేబీ మీ పార్ట్నర్కి దూరంగా ఉండడం కానివ్వండి, మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి రావడం కానివ్వండి, ఇవన్నీ మీ లైఫ్లో రాసి ఉంది కాబట్టి, డెస్టినీలో ఉంది కాబట్టి మాత్రమే మీ లైఫ్లో వాళ్ళు వచ్చారు, లైఫ్ లెసన్స్ నేర్పించడానికి మాత్రమే. సో దాన్ని మీరు యాక్సెప్ట్ చేయగలగాలి. పరమాత్మ ఒక్కడే, ఆయన చేరుకునే మార్గంలో ఎన్ని ఉన్నా వాటిల్లో మనమందరం పరస్పరికులం. సో అందరూ ఒకటే అన్నమాట, ఎవరు ఎక్కువ కాదు, ఎక్కువ తక్కువ కాదు. మీ పార్ట్నరు మీరు చాలా ఎక్కువగా ఫీల్ అవుతున్నారు, వాళ్ళంత గొప్ప పర్సన్స్ లేరు, వాళ్ళు చూపించిన ప్రేమ కానీ, వాళ్ళు మేబీ సోల్మేట్ కనెక్షన్ పాస్ట్ లైఫ్లో నుండి వచ్చిన పర్సన్ అయినా అయి ఉండొచ్చు, లేకపోతే వీళ్ళతో నాకు ఒక వైబ్ ఉంది అందువల్లనే వాళ్ళని నేను మర్చిపోలేకపోతున్నానని మీరు ఫీల్ అవుతున్నారు. అలాంటిదేమో అందరూ ఒకటే అన్నమాట. కాకపోతే వాళ్ళ మైండ్ సెట్ అలాంటిది, వాళ్ళ మైండ్ సెట్ మీరు అర్థం చేసుకోలేదు, దాంట్లో మీరు బలైపోయారు అంతే. మీ లైఫ్లో బలైపోయారు వాళ్ళ విషయంలో. మనసు, శరీరము, ఆత్మల యొక్క సామరస్యం ఉండండి. అన్ని తత్వాలకు మీలో ఉన్న అన్ని ఎమోషన్స్ని బ్యాలెన్స్ చేసుకోవడం చాలా అవసరము. ఈ లవ్ ఒక్కటే కాకుండా మీలో ఉన్న కోపాన్ని, ప్రేమని అన్నిటిని కూడా బ్యాలెన్స్ చేసుకుని మీ లైఫ్లో మీరు ముందుకు వెళ్ళాలి. అదే అన్నిటికీ మంచిది లైఫ్లో అనేది చెప్తున్నారు బాబా. ఇదన్నమాట ఈరోజు వీడియో అనేది. సో ఎవరికైతే రెజనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. So thanks for watching my video.